Mandaram, Mandaram, Mandaram.
Your honour, సంఘ సేవ చేస్తున్న నా క్లయింట్ని వ్యభిచార గృహం నడుపుతోందనడం సమంజసం కాదు. అందుకు ఎలాంటి సాక్ష్యాధారాలు లేవు. కనుక కుమారి మందారం గారిని విడుదల చేయవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
మందారం వ్యభిచార గృహం నడుపుతున్నట్టు సరైన సాక్ష్యాధారాలు లేకపోవటం వలన ఆమె మీద పెట్టిన కేసును కొట్టివేయడమైనది.
Thanks అండి, మీ రుణం ఉంచుకోను.
సార్, సార్, మా వాడు ఈ బుక్ ఏదో కావాలని అడిగాడు. అది ఇచ్చారంటే సోమవారం నాడు మీకు తిరిగి ఇచ్చేస్తాను.
కృష్ణమూర్తి, నీకిద్దరు కూతుళ్ళున్నారు. మీ వాడు బిఏ పాస్ అయిన వెంటనే ఏదైనా ఉద్యోగంలో చేర్పించుంటే నీ చేతికి అందొచ్చేవాడు కదా. ఎంతో కష్టపడి ఖర్చు పెట్టి లా చదివిస్తున్నావు. 100 మంది లాయర్లకి పనుంటే 100 మంది లాయర్లు చెట్ల కింద ఉంటున్నారు. జామీన్లకని, ఎన్ఓసి సర్టిఫికేట్ల కోసమని 100కి 200కి వాళ్ళ లైఫ్ వేస్ట్ చేసుకుంటున్నారు.
సార్, కోర్టులో మీకు ఒకవైపు కళ్ళ గంతలు కట్టిన న్యాయదేవత బొమ్ముంటే, ఇంకోవైపు నీతి దండం పట్టుకుని బొమ్మలా నేనున్నాను. మన కళ్ల ముందు కోర్టులో ఎంతోమంది నేరస్తులు నిరపరాధులుగా తప్పించుకుంటున్నారు. ఎంతోమంది నిరపరాధులు నేరస్తులుగా దండన అనుభవిస్తున్నారు. దీనికంతటికీ కారణం కొందరు లాయర్ల అవినీతి. నేను నా కొడుకుని డబ్బు సంపాదించడం కోసం లా చదివించడం లేదు. న్యాయాన్ని కాపాడడం కోసం, నీతిని నిలబడడం కోసం చదివిస్తున్నాను.
ఏయ్, కళ్ళు కనపడ్డలా? బండి వస్తుంటే అడ్డొస్తావేంటి?
ఏంటి నా బండికి డాష్ ఇచ్చింది కాకుండా నాకే కళ్ళు కనబడలేదంటావా? కొంచెం సంధిస్తే పైకెక్కేలా ఉన్నావే. అసలు నీ మీద పోలీస్ కేసు పెట్టాలి. ఏదో ఆడపిల్లవు కదా నోరు మూసుకొని ఉన్నాను. మర్యాదగా నన్ను డ్రాప్ చేయి.
నేనెందుకు డ్రాప్ చేయాలి?
ఓకే, డ్రాప్ చేయొద్దు, నో ప్రాబ్లం. పోలీసులు వచ్చే వరకు ఇద్దరం ఇక్కడే ఉందాం. రెడీ?
పొద్దున్నే చావు గిరాకీ తగిలింది.
ఏంటి?
ఏం లేదు, కూర్చోండి.
గుడ్. పోనీ పో.
ఈరోజు క్లాస్లో ఎంత ఫన్నీ ఇన్సిడెంట్ జరిగిందో తెలుసా? అక్క, అన్నయ్య
బస్సు సరిగ్గా నడుపు.
ఏయ్, జరి కూర్చో.
సరిగా
ముందుకు కాదు, వెనక్కి.
చూస్తా ఉందిరా బాబు.
అమ్మో చంపేసిందిరా బాబు.
నన్ను గుద్ది నువ్వమ్మ అంటావేంటి?
ఏం చేయను, నీ తోలుడుకు నాకు అదురుతుంది ఇక్కడ. ఊరు నాయను
చేతి నిన్నే.
తీసా.
దిగు, కిందకి దిగు. ఏయ్, నా నడుమి చేస్తావేంటి?
నువ్వు స్పీడ్ బ్రేకర్ మీద స్పీడ్గా వచ్చావు కాబట్టి చెయ్యేశాను.
అన్నయ్య కాదు, నువ్వు కావాలనే వేశావు.
నేను వేయలేదు. ఏంటి, నేను కావాలని చెయ్యేశానా? హలో, వెళ్ళవమ్మా, వెళ్ళు వెళ్ళు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.